సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన A C function hall, shopping complex, సంఘ కార్యాలయ భవనాన్ని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, ఎమ్మెల్సీ భానుప్రసాదరావుతో కలిసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఎన్నికల వరకే రాజకీయాలుంటాయని, ఆ తర్వాత పార్టీ ఇదాకతీతంగా ప్రజాప్రతినిధులు అంతా అభివృద్ధి కోసమే కృషి చేయాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. karimnagar జిల్లాలో అన్ని పార్టీల నాయకులంతా కలిసికట్టుగా అభివృద్ధి కోసం పనిచేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలోనే పోటీ అని, ఆ తర్వాత అందరూ ప్రజల సేవ కోసమే కృషి చేస్తారని అన్నారు. అందరూ ఓట్లు వేస్తేనే తాము ప్రజాప్రతినిధులుగా గెలిచామన్నారు. రాష్ట్ర స్థాయిలోనే పార్టీల పరంగా మాట్లాడడం జరుగుతుందని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం నిధులను విడుదల చేస్తోందని చెప్పారు. మీరందరూ మాకు ఓట్లు వేశారని, మేమంతా మీకు సేవ చేస్తామని, రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామని, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో సహకార సంఘాలను అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం నిధులివ్వకుండా ప్రజాప్రతినిధులు చేసిన పనుల పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని తాను ముఖ్యమంత్రిని కోరినట్లు, అందుకు ఆయన సానుకూలంగా స్పందించారని, త్వరలోనే మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధుల బిల్లులు వస్తాయని ఆశిస్తున్నట్లు తెలిపారు. లోయర్ మానేరు జలాశయంలో బ్రిడ్జి నిర్మాణానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కోరుతున్నాడని సంజయ్ తెలిపారు. సహకార సంఘాలకు కేంద్ర ప్రభుత్వం నిధులిస్తోందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాతో కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ ఎల్లాల శ్రీకాంత్ రెడ్డి, బెజ్జంకి సహకార సంఘం chairman Sharath Rao, C E O Srinivas, market committee chairman Pulikrishna, K D C C director Alwala Koti, Congress నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు ఉన్నారు.
మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఈ ఫంక్షన్ హాల్ కానీ మనం ప్రారంభం చేస్తున్నాం. చాలా సంతోషం. దాంతోపాటు బ్యాంకులు అనేక రుణాలు ఇస్తున్నారు, అన్ని సింగిల్ వస్తున్నారు. కాబట్టి మన బ్యాంకులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కేంద్రంలో అమిత్ షా గారు దీనికి మంత్రి అయిన తర్వాత అనేక రకాల సదుపాయాలు, సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తారు. అనేక స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొన్ని స్కీములు, స్వయంగా కొన్ని స్కీములు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇస్తా ఉన్నది. ఇలా కిసాన్ సమ్మాన్ నిధి పేరుతోని ఆరు వేల రూపాయలు ఇవాళ దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి పైగా మన కిసాన్ సమ్మాన్ నిధి కూడా మనం ఇస్తా ఉన్నాం. దాంతోపాటు యూరియా తెలుసు, రామోహన్ అంతకుముందు యూరియా చెప్పులో పెట్టి, ఇక్కడ బాక్స్లో పెట్టి, ఏదో పెట్టి క్యూలో నిలిచిన పరిస్థితి. ఇప్పుడు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ప్రారంభించి ఇవాళ సబ్సిడీ మీద యూరియా ఇస్తున్నాం. ఒక్కొక్క బస్తాకు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నాం. ఇట్లా అనేక రకాల సంక్షేమ పథకాలు ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తా ఉన్నాయి. కాబట్టి అందరూ రైతులు మంచిగా కోరుకుంటున్నాం.
పెట్టాలంటే చాలా శ్రమతో కూడుకున్నది. డబ్బులున్నా, చేయాలన్న సంకల్పం ఉన్నా ఎన్నో అవరోధాలు వస్తాయి. కాబట్టి అవరోధాలన్నీ దాటుకుని ఈరోజు ఘనంగా గొప్పగా ఒక కేంద్ర మంత్రివర్యులు, సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారి ఆధ్వర్యాన ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి మనమందరము డబ్బులుంటాయి, డబ్బుల్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, లేకపోతే ఈ డబ్బులను ఎక్కడ పెడితే మళ్ళీ డబ్బులను సృష్టించవచ్చనే ఆలోచన కూడా చాలా ముఖ్యం. సంపదను సృష్టించడం. మరి ఈ బ్యాంకు కావాల్సిన సంపద ఈ షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా సృష్టించే విధంగా బ్యాంక్ డైరెక్టర్లు, బ్యాంక్ సిబ్బంది, బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మన శరత్ రావు గారు మరి నిజంగా కూడా సంపద గురించి ఆలోచించినారు. ఈ యొక్క పరపతి సంఘం.